యెహోవా ఉత్తముడని రుచి చూడాలి. ఏది బాగుంటుంది అంటున్నావు? పాతే బాగుంది. ఎప్పుడు అర్థమైంది అంటే, అప్పుడు వరకు వీళ్ళు ఏమనుకున్నారంటే, ఆ విందులో ఉన్నవారు అందరూ కూడా ఇది చాలా బాగుంది, ఇది చాలా బాగుంది, ఇది చాలా బాగుంది అనుకున్నారు. ఒకసారి ఇది తాగి చూడు, ఏది ప్రభు ఇచ్చేది. ఒకసారి ప్రభులోకి వచ్చి చూడు. చాలామంది దేవుని ఆజ్ఞలు పాటించడం చాలా కష్టమండి అనుకుంటారు. ఒకసారి ఆజ్ఞలు పాటించుడు, అందులో ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో. ఉపవాసం ఉండడం చాలా కష్టమండి అంటారు. ఉపవాసం ఉండి దేవుని వాక్యం ద్వారా నిలబడు, ఎంత ఆత్మీయ అనుభూతి పొందుకుంటావు. అన్న అనే ఒక సహోదరి 7 ఏండ్ల పెనిమిటితో సంసారం చేసి 84 సంవత్సరాలు విధవరాలై ఉండి ప్రార్థనలతోనూ ఉపవాసముతోనూ మందిరములో రేయింబగలు విడవకుండా పరిచర్య చేస్తూ ఉంది. ఎన్ని సంవత్సరాలు? 84 సంవత్సరాలు విధవరాలుగా ఉందంటండి. అంతకుముందు పెళ్లికి ముందు ఒక 20 సంవత్సరాల జీవితం, మొత్తం అంతా కలుపుకుంటే 104 సంవత్సరాలు శతవృద్ధురాలుగా కనపడుతూ ఉంది. ఏం చేస్తుంది ఆమె? దేవుని మందిరంలో పరిచర్య చేస్తూ ఉంది. అమ్మా అందరు లేచి నిలబడి ఆరాధన చేసుకుందాం అంటే వృద్ధులుగా ఉంటారు కొంతమంది, కూర్చుండిపోతారు. ఏమి లేదు వాళ్ళకి, ఓపిక లేదు, బలం లేదు, శక్తి లేదు, జీవ లేదు. ఏమండి ఆ వృద్ధుల మాటకి కానీ కొంతమంది అందరూ కాలుగుంటున్నారని ఈయన కాలుగుంటున్నట్లుగా కొంతమంది బలం లేని జీవులుగా మార్చబడిపోతున్నారండి చాలామంది. నువ్వు ఒక బలమైన కోటగోడగా ప్రభు సన్నిధానంలో ఒక ప్రాకారంలో నిలబడుదువుగాక. అందరు దేవుని స్తోత్రం చెబుదాం. ఒక దేవునికి ఇష్టమైన పాత్రగా నువ్వు తయారవ్వాలి. క్రీస్తులో ఉన్న మాధుర్యం నీకు అర్థం కావాలి. 84 సంవత్సరాలు అంటే 104 సంవత్సరాలు ఇంచుమించు చేసుకుంటే ఎంత జీవితం ఉన్నా కానీ మందిరంలో అంత పరిచర్య చేస్తుంది, ఉపవాసం ఉంటుంది, ప్రార్థన చేస్తూ ఉంది, పరిచర్య చేస్తుంది, దేవాలయం విడువక ఉంటా ఉంది. ఎలాంటి ఎక్కడదా బలం అంటే ఆమెకి ఉపవాసం. తరచుగా ఏం చేస్తూ ఉంది? ఉపవాసం. ఉపవాసం నీ జీవితానికి గొప్ప ఆశీర్వాదకరం. దేవుని కట్టడి ప్రకారంగా దేవుని వాక్యానుసారంగా మనం ఉండాలి తప్ప కానీ శరీర సంబంధులుగా ఉండొద్దని ప్రభు చెబుతున్నాడు. కనుక యెహోవా ఉత్తముడని ఏం చేయాలి మనము? రుచి చూచి తెలుసుకోండి. రుచి చూడాలి. ఈ మాధుర్యాన్ని రుచి చూడాలి. ఈ ఆజ్ఞలను రుచి చూడాలి. వాక్యానుసారమైన జీవితాన్ని జీవించి చూడు. లోక సంబంధమైన పాపిష్ట జీవితాన్ని చూడు. లోక సంబంధమైన పాపిష్ట జీవితం ఉందంటే అది కొంపొస్తుంది.
వస్తుంది కదా కంపు. లోకమే ఒక కంపు కదా. ఆ కంపుని అంటించుకుంటే మనకేమంటే వస్తుంది? మనకు కూడా కంపే. ఆ కంపుని అంటించుకోకూడదు. ఇంకా దేవుళ్ళకి వచ్చిన తర్వాత నిలబడాలి, నిజాయితీగా ఉండాలి, నిక్కర్షగా ప్రభువులో ఉండాలి, ఆ పాత జీవితాన్ని విడిచిపెట్టాలి. అందుకని ఎఫెసీ పత్రికలు అంటాడు 5వ అధ్యాయము 18వ వచనంలో, మద్యముతో మత్తులై ఉండకుడి, ఆత్మపూర్ణులై ఉండండి. మద్యముతో మత్తులై ఉంటే అందులో దుర్వ్యాపారం ఉందంట. ఏం చేయాలి మనం ఏం చేయాలి చెప్పండి? ఆత్మపూర్ణులుగా ఉండాలి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం చదువు, అది రాసుకోండి. ఆత్మపూర్ణులుగా ఉండాలి, మద్యముతో నిండిపోయి ఉండొద్దు. మద్యం తాగిన వాడిని చూడండి ఒకసారి. ఈరోజు ఇదేంటండి ఈ మాటలు చెప్తున్నారు అనుకోకండి, మనకి సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి ఆ విషయం చెప్తున్నాం. మద్యం తాగిన వ్యక్తిని చూడండి, మద్యమే ఆ వ్యక్తిని నడిపిస్తుంది. ఈ వ్యక్తికి వ్యక్తి నడ్డు. మద్యం లేనప్పుడైతే నిబ్బరంగా వెళ్ళిపోతాడు. మద్యం తాగినవాడు ఆ గోడ దూకేస్తాడు, ఇప్పుడు ఈ గోడ దిగుతాడు. లాలాచేరు వెళ్ళి కరెక్ట్గా లాలాచేరు ఆ జంక్షన్ ఉంది కదా, ఆ పెట్రోల్ బంక్ అడిగి వచ్చేలోకి మేము వెళ్ళిపోతాం. ఈ లోపల నన్ను తప్పించాడు ఒక వ్యక్తి. తప్పించి బండి నేను ఈ పక్క వెళ్ళాడు, మరలా ఆ పక్క వెళ్ళిపోయాడు. ఆ రోజు ఇంటికి వెళ్తాడనే నమ్మకం లేదండి ఆ వ్యక్తి. మద్యము తాగి బండి నడుపుతూ అది హైవే రోడ్డు, నేషనల్ హైవే, అది ఎంత భయంకరంగా ఉంటుంది. ఈ పక్కకే ఆ పక్కకే వెళ్ళిపోవడం. ఇంకొక ఆయన గురించి మా తమ్ముడు చెప్పాడు ఒకసారి ఒక మాట. ఆ వ్యక్తి తాగి కుక్కని పక్కలో పడుకోబెట్టుకుని, రే భయపడకరా, నీకేం పర్వాలేదు నేను ఉన్నానని అని ఆ కుక్క మీద కుక్కకి ధైర్యం చెప్తానంటే దాని పక్కలో పడుకుని, ఏం భయపడకరా, నీకు ఎవ్వరు లేకపోయినా నేనున్నాను, నీకు ఎందుకు, నువ్వు అలా కూడా చెప్పు సరిపోద్ది అని చెప్పు. కంట్రోల్లో ఉంటారంటారా మద్యం తాగిన వాళ్ళు? ఏ బురదలో కన్నా ఆడే కనపడతాడు. ఇక్కడ కూర్చుని కొంతమంది మా సహోదరులు కనపడతారు, కొంతమంది ఏవో చెప్పేసుకుంటారండి. అసలు ఏం మాట చెప్పుకుంటారో వైనం ఉండదు, కంట్రోల్ తప్పిపోతారు. కంట్రోల్ తప్ప ఎన్ని చెప్పేసుకుంటారు. అందులో ఏముంది? దుర్వ్యాపారం ఉంది. అందులో ఏముంది? దుర్వ్యాపారం. అందుకని మద్యం తాగిన వాడు దేని కంట్రోల్లోకి వెళ్ళిపోతాడు తెలుసా? మద్యం కంట్రోల్లోకి వెళ్ళిపోతాడు. మద్యం కంట్రోల్లోకి వెళ్ళిపోతాడు. అందుకని మద్యముతో ఏమై ఉండొద్దు? మత్తులై ఉండకండి. అందులో దుర్వ్యాపారం ఉంది. అది మన జీవితానికి, ఆరోగ్యానికి హానికరం. ఆల్కహాలు ఆరోగ్యానికి హానికరం. హానికరమైన కానీ లివర్ పాడైపోయినా కానీ ఒకసారి నీ లివర్ చూసుకో.
నల్లగా కరుదుపులా మారిపోయి ఉంటుంది. లివర్ చూసుకో పాడైపోయినాయి, లివర్లన్నీ పాడైపోయినా మనవాడికి ఏం కావాలి? అదే కావాలి. జీవితాలు పాడైపోతున్నాయి. అయితే ఇప్పుడు మనం ఎక్కడికి రావాలో తెలుసా? ఆత్మ నడిపింపులోనికి మనం రావాలి. స్తోత్రం కలిగి గాక. మనం ఎవరు నడిపించాలి? పరిశుద్ధాత్ముడు నడిపించాలి. ఆత్మ నడిపింపులోకి రావాలి. దేవుని వాక్యానుసారంగా మన జీవితాలు కట్టుకోవాలి. దేవుని వాక్యానుసారంగా మనము నడిపించబడాలి. లోకానికి బానిసలు కావద్దు, పాపానికి బానిసలు కావద్దు. పాత జీవితాన్ని విడిచిపెట్టాలి, పాత బ్రతుకుని మానాలి. వాక్యానుసారమైన జీవితాన్ని ప్రారంభించి సమాజానికి ఒక మాదిరికరమైన వ్యక్తిగా మార్చబడదువుగాక. సమాజంలో నీవు ఒకరు ఉన్నావు, నీవు ఆత్మపూర్ణంగా నడిపించబడుతున్నావు, ఆత్మానుసారమైన వ్యక్తివి, నువ్వు దేవుని బిడ్డవు, ఆచార సంబంధమైన వ్యక్తివి కావు అని ప్రభు సమక్షంలో ఒక గుర్తింపు కలిగిన జీవితాన్ని మన సమాజానికి చూపించాలి. ఏం చూపించగలుగుతున్నాం? దేవుళ్ళలోకి వచ్చి కూడా లోక సంబంధమైనవన్నీ తగిలించుకొని ఆటలతో ఉంటూ పాత బ్రతుకుందుకు, పాత బట్టకి ఏ మాసికది కొత్త మాసిక వేసుకుంటూ, అంటే జీవితాన్ని కప్పుకొని పాత తిత్తుల్లో ఏం చేస్తున్నావు? కొత్త ద్రాక్షారసము వెయ్యాలనే ఆలోచన వేసుకుంటే ఏమవుద్ది? జీవితం పాడైపోతుంది కదా, పాడైపోయింది. అందుకని చాలామంది లివర్లు ఏమైపోతున్నాయి, గుండె పాడైపోతుంది, లివర్ పాడైపోతుంది. ఒక ఆయనకి అవయవాలు ఏమి లేవంట లోపల, ఏ అవయవం లేదట.
ఏదైనా జబ్బే, ప్రమాదమే. చెప్పు మీ ఆయనకి, మీ ఆయనకి చెప్పు. వయసులో ఉన్నప్పుడు పెద్ద కనబడు, కాస్త కొంచెం మీద పడిందంటే భయంకరమైన ప్రమాదం, తప్పించుకోలేని, అందులోంచి బయటికి రాలేని ఉపద్రవంలోకి వెళ్ళిపోతాం. కుటుంబాలు ఈ రోజున విచ్ఛిన్నమైపోతున్నాయి. అందుకనే మనం ఎలాగుండాలో తెలుసా? ఆత్మపూర్ణులై సమాజాన్ని, కుటుంబాన్ని నడిపించుదుముగాక. మీ అబ్బాయి త్రాగుతున్నాడు, మీ ఆయన త్రాగుతున్నాడు, మీ పిల్లలు త్రాగుతున్నారు. అందులో భయంకరమైన దుర్వ్యాపారం ఉంది. అది ఆరోగ్యానికి హానికరము, అది ప్రమాదకరము. నువ్వు పట్టించుకోకుండా ఉంటున్నావు. ఒక రోజున అది విషమై ఏమైతే అది పాము ఏం చేద్ది? సర్పమలే, కట్ల పాములే కాటు వేస్తుంది. అప్పుడు బొబ్బలు పెట్టినా తెలిసి తెలియనట్లుగా, చూసి చూడనట్లుగా, ఎవరిని పట్టించుకున్నట్లుగా ఉండిపోతున్నామేమో సమాజంలో ఈ రోజున. చెప్పాలి మనము, చెప్పగలిగిన జాగ్రత్తలు చెప్పగలగాలి, తీసుకోవలసిన చొరవ తీసుకోవాలి. మనం ఆత్మపూర్ణులై నడిపించబడి సమాజాన్ని కూడా నడిపించాలి. అందుకనే మద్యముతో మత్తులై ఉండకండి, ఆత్మపూర్ణులై ఉండండి. అందులో ఏముంది? మద్యములో దుర్వ్యాపారము, లోకము, పాపము, భోగాలు సమస్తము. ఈరోజు త్రాగిన వాడికి వావి వరుసలు లేకుండా జీవితాలు ఎంత కామకత్తులుగా మార్చబడుతున్నారు, ఎంత విలాసవంతమైన విచ్చలవిడితనంలోకి వెళ్ళిపోతున్నారు. ఆ పాత జీవితాన్ని విడిచిపెట్టలే, పాత బ్రతుకుని విడిచిపెట్టగా కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు ఏమైపోతున్నాయంటే విచ్ఛిన్నమైపోతున్నాయి, నిరశ్రాయులుగా మారిపోతున్నారు. ఓ సహోదరి సహోదరుడా, నీవు ఆత్మపూర్ణతలోనికి నడిపించబడాలి. ఆత్మపూర్ణులుగా మనం నడిపించబడాలి, ఆత్మీయులుగా మార్చబడాలి. ఆత్మీయ మనోనేత్రాలతో మనం చూడాలి, భవిష్యత్తుకు బాటలు వేయాలి, దేవుని రాజ్యానికి వారసులు కావాలి. ఇదిగో వీళ్ళందరూ ఎవరండి? మహాశ్రమలో నుండి ఎందులోంచి వచ్చారు చెప్పాలి? ఎందులోంచి? మహాశ్రమలోంచి వస్తే నువ్వు ఎక్కడికి వెళ్తావో తెలుసా? దేవుని యొక్క రాజ్యం. ఈ లోకంలో ఉన్న కోరికలు, ఆశలు అవన్నింటి ద్వారా జీవిస్తే రేపు నరకంలోకి వెళ్ళిపోతాం. భయంకరమైన ప్రమాదం మన ముందు ఉంది, భయంకరమైన పరిస్థితులు మన ముందు ఉన్నాయి. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మన జీవితం ఎలాగుంది?